గృహస్థున్నాడు, గృహస్థు ధర్మాన్ని చూసి బ్రహ్మచారి ఆ ధర్మం బాగుందండి అని బ్రహ్మచారి పట్టుకుంటానంటే అయోమయం. నువ్వు నాకు దయా అని పేరు చెప్పి ఓ బ్రహ్మచారిని పట్టుకుని, పాపం నువ్వు బ్రహ్మచారివి, నువ్వు ఈ సుఖం పొందలేకపోతున్నావు, నువ్వు వేసేసుకో తాంబూలం, నువ్వు చూసేసుకో అద్దం, నువ్వు 4 రోజుల పాఠం మానేయి, నువ్వు మధుర పదార్థాలు తినేయి, నువ్వు భోగాలు అనుభవించేయి. అప్పుడు దాన్ని దయ అంటారా, పాడు చేయడం అంటారా? అప్పుడు దయలా కనపడుతోంది, కానీ దయ కాదు, పాడు చేయడం అవుతోంది. ఎందుకంటే ధర్మం విషయంలో జోక్యం చేసుకుని పాడు చేసేస్తున్నావు నీ కారుణ్యం అన్న మాటను అన్వయం చేసి. అది శంకరులు అలా జోక్యం చేసుకోరు. శంకరులు ధర్మాన్ని పరిపాలించడం ద్వారా అభ్యున్నతిని పొందడాన్ని చూస్తారు. అలా ఒక వ్యక్తి పాటిస్తున్న ధర్మం ఒకలా కనపడుతున్నా ఆయన బ్రహ్మజ్ఞానమనే పొందినవాడైతే అంతకన్నా అధికుడు లేడు కాబట్టి నేల మీద పడిపోయి నమస్కారము చేయగలరు. అసలు ఎంత శాస్త్రీయమైన దృష్టికోణం అయింది, ఎంత గొప్పగా ధర్మాన్ని పరిపాలించడం, ధర్మాన్ని ప్రోత్సహించడం. దేనికి ఉండాలి గురువులు? ధర్మాన్ని ప్రోత్సహించడానికి. అందున జగద్గురు స్థానం సామాన్యమైన స్థానం అది. ఎటువంటి అవతారం! కాబట్టి మహానుభావుడు ఈ లోకమునకు చేసినటువంటి గొప్ప ఉపకారం ఏమిటి అంటే వర్ణాశ్రమ ధర్మ ప్రతిష్టాత్రే నమః. అబ్బాయి, నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఏది చెయ్యాలో అది నువ్వు చేస్తే ఈశ్వరుడి దృష్టిలో నిన్ను చిన్నపుచ్చడం అన్న మాట అన్వయము కాదు. నేను ఇందాక పూలదండ గురించి మీకు చెప్పానే, కాస్త తెలివైన వాడు అనుకోండి, ఏమంటాడు? దండ కట్టిన వాళ్ళకు ఒక్కళ్ళే గొప్పవాళ్ళు అన్నారు అనుకోండి, మర్నాటి నుంచి పూల మొక్కలకి నీళ్లు పోసేవాళ్ళు మానేస్తారు. వాళ్ళు దండ కట్టడానికి పూలు ఎక్కడివి? పూల మొక్క తెచ్చినవాడు గొప్పవాడే, పాతినవాడు గొప్పవాడే, దానికి అడ్డుగా కంచె వేసినవాడు గొప్పవాడే, రోజూ నీళ్లు పోసినవాడు గొప్పవాడే, పువ్వులు కోసినవాడు గొప్పవాడే, దండ కట్టినవాడు గొప్పవాడే, అనుగ్రహించి వేయించుకున్నవాడు గొప్పవాడే. అక్కడ ఎదురుగుండా కనపడకపోయినా ఇంతమందిని గుర్తించి శ్లాఘించగలిగిన ఈశ్వరుడు గొప్పవాడు. అప్పుడు ఆయన దృష్టిలో ఎవరు తక్కువ నాకు చెప్పండి? ఎవరు తక్కువని మీరుంటే దండుంది. అంతేగాని నేను వెళ్ళి ఏమయ్యా నువ్వు ఆ మొక్కలకి నీళ్ళు పోసుకుంటూ కూర్చుంటే మొక్కలకి నీళ్ళు వచ్చిందండి ఎవరు అడిగారయా, ఈ మానేసి దండ కట్టడం నేర్చుకో, ఎవరు కట్టారు ఈ దండ అని అడుగుతున్నారు, నీకు మంచి గుర్తింపు వస్తుంది అని కారుణ్యం అని పేరు ఒకటి పెట్టుకుని నేను దయాశాలిని అని పేరు పెట్టుకుని మొక్కలకి నీళ్ళు వేయకుండా తగలెట్టాను అనుకోండి, మొక్క లేదు, పువ్వు లేదు, దండ లేదు. అప్పుడు అది దయ అనిపించుకోదు, అశాస్త్రీయ కారుణ్యము, ధర్మాన్ని పాడు చేసేస్తుంది.
దాన్ని దయ అనరు. శంకరాచార్యులు వారిది దయ అంటారు. శంకరాచార్యులు వారిది ధర్మాన్ని ప్రోత్సహించడం అంటారు. ఈశ్వరుడు నిర్దేశించిన వ్యవస్థని అట్లాగే చూసి ప్రతి విషయాన్ని గౌరవించారు.